హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో aasara Pension లబ్ధిదారులకి ఇప్పుడిప్పుడే కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ అయితే అందాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన విషయంలో ఒక స్పష్టత, వైఖరి విధానాలని చూపించాలని మంత్రులు ఈరోజు కొన్ని అప్డేట్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చారు. ఇందులో ఆసరా పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్లో నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల పెంపు ఎప్పుడు ఉండబోతుంది, ఈ నెల పెన్షన్లు రెండు వేలు ఇస్తారా లేదంటే నాలుగు వేలు ఇస్తారా అనే సమాచారంతో పాటు అసలు ఇప్పటివరకు పెన్షన్లు పొందని వాళ్ళకి కొత్త పెన్షన్లు ఎప్పుడు రాబోతున్నాయి అనే సమాచారాలు ఇక్కడ మనం స్పష్టంగా తెలుసుకుందాం. మీరు కూడా మీ తోటి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక్కడ నాదొక చిన్న ప్రశ్న, మీరందరూ ఈ ప్రశ్నకి సమాధానం కామెంట్ సెక్షన్లో ఎస్సా నో అనేది కామెంట్ చేయండి. నా ప్రశ్న ఏంటి అంటే, మీకు మీలో ఎవరికైనా నవంబర్కి సంబంధించి రావాల్సిన పెన్షన్ వచ్చిందా? అంటే సెప్టెంబర్ పెన్షన్ ఏదైతే ఉందో అది నవంబర్లో ఇస్తారు. సో ఆ నవంబర్లో పెన్షన్ వచ్చిందా రాలేదా? వస్తే ఎస్ అని, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ప్రస్తుతం రెండు వేల రూపాయలు పొందుతున్న వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, చేనేత, పలేర డయాలసిస్ బాధితులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తామని గత రెండు వేల ఇరవై మూడు ఎన్నికల హయాంలో హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు పోయి ఇరవై ఆరు కూడా రేపో మాపో వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా ఇరవై నాలుగు నెలలు, రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్నా కూడా ప్రభుత్వం దీనిపై ఇప్పటి వరకు నిర్ణయం తీసుకోకపోవడంతో అందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. అయితే తాజాగా తెలిసిన లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరులో ప్రభుత్వం ఆసరా పెన్షన్లు అలాగే కొత్త పెన్షన్ల మంజూరుకి కసరత్తు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. తాజాగా జూపల్లి కృష్ణారావు గారు మహా మహాలక్ష్మి పథకానికి సంబంధించి అలాగే తులం బంగారానికి సంబంధించి ఎంత నిధులు అవసరం ఉంటాయనేది డిస్కస్ చేశారు. కన్యాలక్ష్మి, షాదీ ముబారక్తో పాటు బంగారం ఇవ్వాలంటే మరొక లక్ష అవుతుందని, తులం బంగారం అమలుకి నాలుగు వేల కోట్ల రూపాయలు, మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇవ్వడానికి పదివేల కోట్ల రూపాయలు కావాలి అని చెప్పేసి వారు ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దాదాపుగా ఏడాదికి ఏడాదికి ఒక సంవత్సరానికి వడ్డీలే డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు చెల్లిస్తున్నట్లుగా సమాచారాన్ని మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అటు మహిళలకు కూడా, తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు కూడా లక్ష కోట్ల వడ్డీ లేని రుణాలను పంపిణీ చేస్తున్నట్టు ఇప్పటికే దాదాపుగా ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలను అందజేసినట్లుగా మన భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రులు వివరణ అయితే ఇవ్వడం జరిగింది. ఐదు సంవత్సరాల వ్యవధిలో దాదాపుగా లక్ష కోట్ల రూపాయలు ఇవ్వనున్నట్లుగా రాష్ట్రంలో కోటి లక్ష యాభై వేల కుటుంబాలకు పూర్తి స్థాయిలో నాణ్యమైన చీరలను పంపిణీ చేయబోతున్నామని చెప్పేసి కూడా వారు చెప్పిన సమాచారాన్ని చూసుకోవచ్చు. దాదాపుగా కోటి పదిహేను లక్షల కుటుంబాలకి ఆ చీరలను కూడా పంపిణీ చేయబోతున్నట్లు. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ వాతావరణం ఉండబోతుంది, పంచాయతీ ఎన్నికల వాతావరణం. సో ఈ దీంట్లో మంత్రులు ఏమైనా అప్డేట్లను ప్రజలకు అందించబోతున్నారా అనేది అయితే ఎదురు చూడక తప్పదు. సో బహుశా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కొద్ది రోజులలో ఏదో ఒక పథకాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టడానికి మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తుంది. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో తెలియజేస్తాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.